Praise lord. దేవుని నామానికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుంచి ఒక పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. ఆయనే నా సంగీతము అనే పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. ఆయనే నా సంగీతము, బలమైన కోటాయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము. స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో నివాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల స్వరము విని, వేడుచుండు భక్తుల స్వరము విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము, బలమైన కోటాయను, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము. హల్లెలూయా.